వీడియోలో నిమిషాల్లో రెడీ అయిపోయే పుదీనా పులావ్ ఎలా చేసుకోవాలో చూపిపోతున్నానండి. స్పెషల్లీ ఇదైతే పుదీనా కొబ్బరి పులావ్ చాలా చాలా బాగుంటుందండి. సింపుల్ గా ఒక పది నిమిషాల్లో ఈజీగా రెడీ అయిపోయే పులావ్ రెసిపీ ఒకసారి ఇప్పుడు నేను చూపించే విధంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే భలే వస్తుంది. సో రెసిపీ చూసేద్దామా? ఫస్ట్ అయితే మిక్సీ జార్లోకి బాగా కడిగిన పుదీనా ఫ్రెష్గా ఉన్నదాన్ని ఒక రెండు మూడు గుప్పెళ్ళంతా తీసేసుకోండి. అలాగే ఒక గుప్పెడు వరకు కొత్తిమీరని తీసుకోవాలి. ఇప్పుడు వీటితో పాటు పొట్టు తీసిన వెల్లుల్లిపాయ రబ్బలు ఒక నాలుగు నుంచి, అంటే సైజ్ బట్టండి, నాలుగు నుంచి ఆరేడు వరకు తీసుకోవచ్చు. మూడు పచ్చిమిరపకాయలు, అలాగే చిన్న అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. వీటితో పాటు ఒక రెండు టేబుల్ స్పూన్లంతా పెరుగు యాడ్ చేసుకోవాలి. అలాగే పచ్చి కొబ్బరి ముక్కల్ని ఈ మాత్రం సైజులో తీసేసుకోండి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకుని మధ్యలో కాస్త ఒక ten table spoon water add చేసుకుని స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అంతే అండి, మనకు కావాల్సిన మసాలా పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇదే అనమాట. ఇది ప్రిపేర్ చేసేసుకుంటే పులావ్ చేసుకోవడం చిటికలో పని, ఈజీగా అయిపోతుంది. మన మెయిన్ ఇంగ్రీడియంట్స్ పుదీనా మరియు కొబ్బరి అనేవి కాస్త ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ ని యాడ్ చేసుకోండి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని తీసుకోవాలి. ఇప్పుడు ఇవి రెండు కాస్త వేడైన తర్వాత ఇందులోకి మనం హోల్ గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. ఒక బిర్యానీ ఆకు, ఒక అనాస పువ్వు, దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు ఇలాయచి, కొన్ని మిరియాలు, కొంచెం జీలకర్రతో పాటు రెండు మరాఠీ మొగ్గలను యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని కాస్త వాటి నుంచి కమ్మటి సువాసన వెలువడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకునేటప్పుడే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంతా సోంపు కూడా యాడ్ చేసుకోండి. జీలకర్ర మరియు సోంపు పావు టీ స్పూన్ అంతా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇందులోకి జీడిపప్పు పలుకులు ఒక పది వరకు యాడ్ చేసుకోండి. వీటిని యాడ్ చేసి చక్కగా జీడిపప్పు అనేది రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తరువాత ఇందులోకి రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలని బాగా సన్నటి ముక్కలుగా పొడవుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా సన్న సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాం అనుకోండి, ఉల్లిపాయలు అనేవి ఈవెన్ గా ఫ్రై అయిపోతాయి ఆయిల్లో. మీడియం లేదా హై ఫ్లేమ్ పెట్టుకుని చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉల్లిపాయలు అయితే రంగు మారడం స్టార్ట్ అయిన తర్వాత మాత్రమే ఇందులోకి మిగిలిన ఇంగ్రీడియంట్స్ ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక చిన్న సైజ్ టొమాటోని సన్న సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే క్యారెట్ వచ్చి ఒక రెండు తీసుకున్నానండి, చిన్న సైజువి, పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇందులోకి నేను మీల్ మేకర్ కూడా యాడ్ చేస్తున్నానండి. మీల్ మేకర్ వచ్చి ఒకసారి హాట్ వాటర్లో కడిగి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసేసి చక్కగా అన్నిటినీ బాగా వేగనివ్వాలి. ఇందులో నేను వేసిన కూరగాయలు మీల్ మేకర్ ఇదే కాదండి, మీరు కావాలంటే పొటాటో, గ్రీన్ పీస్, బీన్స్ ఇంకా ఏదైనా యాడ్ చేసుకోవచ్చండి, మీకు నచ్చినవి అనమాట. ఏవి యాడ్ చేయకపోయినా పర్లేదు. సో ఇలా యాడ్ చేసుకుని వాటిని వేగనిచ్చిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పేస్ట్ అనేది, దాన్ని యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు యాడ్ చేసి అన్ని ఇంగ్రీడియంట్స్తో పాటు కలిసే విధంగా వీటిని కలుపుకుంటూ కాసేపు వేగనివ్వాలి. కాసేపు ఇలా చూస్తున్నారు కదా, రంగు కూడా మారిపోయింది. ఇలా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి ఒక హాఫ్ గ్లాస్ అంటే టీ గ్లాస్ కంటే కొంచెం తక్కువ వాటర్ యాడ్ చేసుకుని ఆ వాటర్ని యాడ్ చేసేసుకోండి. ఇలా మనం యాడ్ చేసుకుని చక్కగా అన్ని పచ్చివాసన లేకుండా వేగాలండి, అంతవరకు ఫ్రై చేసేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక అర టీ స్పూన్ అంతా గరం మసాలా, అలాగే నేను ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం పొడిని యాడ్ చేసుకుంటున్నాను. ఈ రెండు కూడా ఆప్షనల్ అండి, మీకు కాస్త స్పైసీగా కావాలనుకుంటే ఈ స్టేజ్లో యాడ్ చేసుకోండి. అలాగే మనం మెయిన్గా చేసేది పుదీనా రైస్ కాబట్టి పుదీనా మరి కాస్త కొంచెం తుంచి ఫ్రెష్గా యాడ్ చేసి మొత్తం బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ ఒక గ్లాస్ వరకు బాస్మతి రైస్ అనేది ముందే ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసి పెట్టుకున్నాను, దాన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా రైస్ యాడ్ చేసిన తర్వాత మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా రైస్ కలుపుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా కలపండి, ఎందుకంటే రైస్ నానుంటుంది కాబట్టి విరిగిపోతుంది అనమాట. సో రైస్ బ్రేక్ అవ్వకుండా చక్కగా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి మనం ఏ గ్లాస్తో అయితే రైస్ కొలిచి తీసుకున్నామో అదే గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి, బాస్మతి రైస్ కాబట్టి. నేను రైస్ నానబెట్టిన వాటరే కాస్త ఉన్నిందనమాట, దాంతోపాటు ఒక హాఫ్ గ్లాస్ వరకు యాడ్ చేశాను. సో టోటల్గా వన్ అండ్ హాఫ్ గ్లాస్ అండి. ఇదే మీరు సోనా మసూరా రైస్ తీసుకునేటట్టుంటే వన్ is to two, ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోండి. లాస్ట్గా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఉప్పు టేస్ట్ చూసుకోండి, సరిపోలేదంటే ఈ స్టేజ్లో యాడ్ చేసి కలుపుకొని చక్కగా ఇలా వాటర్ అనేది బాయిల్ అవడం స్టార్ట్ అవ్వాలి. ఈ స్టేజ్లో క్లోజ్ చేసేసి మీడియం ఫ్లేమ్ పైన ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోండి, సరిపోతుంది. ఒక విజిల్ వచ్చిన తర్వాత టోటల్గా మనకు ప్రెషర్ అనేది తగ్గేంత వరకు వెయిట్ చేసి తర్వాత మాత్రమే మనం కుక్కర్ని ఓపెన్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, రైస్ అయితే పర్ఫెక్ట్గా పొడి పొడిగా ఉడికిపోయిందండి. స్టార్టింగ్ మనకు ఓపెన్ చేసిన వెంటనే కాస్త రైస్ అనేది స్టిక్ అవుతూ ఉంటుంది. కొంచెం బాగా కలిపి వదలండి, అంటే రైస్ బ్రేక్ అవ్వకుండా ఇలా లైట్ లైట్ గా కలిపి వదిలేసేయండి. పొడి పొడిలాడుతూ మన రైస్ అయితే రెడీ అయిపోతుంది. దీనికి కాంబినేషన్ గా పెద్దగా ఇంకేం అవసరం లేదండి. మీకు కావాలనిపిస్తే రైతాతో తినొచ్చు, అలా లేదు ఇంట్లో నాన్ వెజ్ కర్రీ కనుక చేసినట్టయితే ఇంకా బాగుంటుంది అనమాట దీనికి కాంబినేషన్ గా. చూస్తున్నారు కదా, చాలా చాలా సింపుల్ రెసిపీ. పుదీనా మరియు కొబ్బరి కాంబినేషన్ అనేది చాలా చక్కగా కలుస్తుందండి. ఈ పులావ్ చాలా బాగుంటుంది. సో మీరు ఒకసారి ట్రై చేయండి. పుదీనా టేస్ట్ నచ్చకపోయినా ఈ పులావ్ మాత్రం మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ట్రై చేసి నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.